రా పెద్దమ్మా.
వాన ఎక్కువ జల్లు వస్తుందా? అక్కడ తీసుకోండి, ఏమైంది?
అంత లాంగ్ ఎందుకు?
మా కోవూరు శాసనసభ్యురాలైన శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన 2 రోజుల నుంచి మేడం గారు చెప్తూనే ఉన్నారు. 2-3 రోజుల నుంచి మా నాయకులు మరియు ఆఫీసర్లతో కలిసి పనిచేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు మా మేడం గారు. అదేవిధంగా ఈరోజు ఎన్టీఆర్ కాలనీలో ఉన్న కొంతమంది నివాసం ఉంటున్న కొంతమంది ప్రజలు మరియు మూలకట్ట సంఘంలో ఉంటున్న కొంతమంది ప్రజలు వాళ్ళకి ఇబ్బందులు తలెత్తున్నాయి. చుట్టూ వాటర్ వచ్చేసిన కారణంగా లోపలికి వాటర్ వెళ్ళిపోయినందువలన ఈరోజు మా ఎంఆర్ఓ గారు మరియు ఈఆర్ఓ గారు, మా కొడవలూరు పంచాయతీ నాయకులు అందరూ కలిసి వాళ్ళని పునరావాస కేంద్రం నుంచి ఇక్కడికి తరలించినాము. గత 40 మంది పైగా ఉన్నారు. వాళ్ళకి మంచి ఏర్పాట్లు చేయమని మా మేడం గారు ఆదేశాలు ఇచ్చింది. మా నాయకులకి మా ప్రశాంత్ రెడ్డి మేడం గారు ఆదేశాలు ఇచ్చారు. ఆ మేడం గారి ఆదేశాల మేరకే మేము నాయకులంతా కలిసి వాళ్ళని మా కొడవలూరు జెడ్పీ హై స్కూల్ నందు 40 మందిని తరలించాము. వర్షం అనే కాకుండానే అందరిని తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి వసతి కల్పించి మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. మా యూపీఆర్ ట్రస్ట్, యూపీఆర్ ఆదేశాల మేరకు మేడం ద్వారా కానీ భోజనాలు కూడా అరేంజ్ చేస్తున్నాము. వాళ్ళకి ఎలాంటి అవాంఛనీయాలు జరగకుండా, మేము ఎలాంటి సంఘటనలు జరగకుండా వాళ్ళని ముందస్తు జాగ్రత్త పరులుగా హై స్కూల్లో ఏర్పాటు చేశాము.